1/2022లో చాలా క్లియర్గా ఆయన లెటర్ పెట్టాడు అధ్యక్ష. Partial reservoir filling up to 41.15 meters have not been worked out in the DPR. The funds required to complete the balance works of Polavaram irrigation project up to plus 41.15 meters are given below. 10,911 crores అని చెప్పి అధ్యక్ష. అంటే ఒరిజినల్ డిపిఆర్లో లేకపోయినప్పటికీ మాకు ప్లస్ 41.15 మీటర్స్కి మాకు ఇదిగో అమౌంట్ ఇమ్మని చెప్పేసి వాళ్ళ సెక్రటరీ మరి ఏదైతే 10/1/2022లో ఇచ్చినటువంటి లెటర్ అధ్యక్ష. దాన్ని కంటిన్యూ చేసుకుంటూ 4/5/23 ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ రోజు శశిభూషణ్ గారు ఉన్నారు అధ్యక్ష. 4/5/23 ఆయన పీపీఏ సిఇఓ కూడా లెటర్ రాశాడు అధ్యక్ష. ఫేజ్ 1 41.15కి పర్మిషన్ వెంటనే ఇప్పించండి, డిలే అవుతుందని ఆయన చెప్పింది అధ్యక్ష. దాని తర్వాత ఏదైతే 25 23 5 23 అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు పదే పదే అబద్ధాలను అసత్యాల్ని ప్రజల్లో చెప్పాలనే ప్రయత్నం వాళ్ళ పత్రిక ద్వారా ఈవేళ సభ్యులు చెప్తూ ఉన్నారు అధ్యక్ష. ఏదైతే 23/5/23 అధ్యక్ష, ఏదైతే సి సుధాకర్ బాబు అధ్యక్ష, ఈవేళ మరి ఎవరైతే వాళ్ళ పార్టీ కూడా గమనించుకోవాలి, C Sudhakar Babu principal secretary letter రాశాడు అధ్యక్ష. ఏదైతే ఫేజ్ 1 సంబంధించి 41.15కి scour treatment, R&R, land acquisition ఇవన్నీ పెరిగాయి కాబట్టి 16,870 కోట్లకి ఇమ్మని అడిగింది వాళ్ళ అధ్యక్ష. దాని తర్వాత ఏదైతే చాలా క్లియర్గా వాళ్ళు 5/6/2023 అధ్యక్ష, మళ్ళీ అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ పీపీఎస్సీఓకి లెటర్ రాశాడు అధ్యక్ష. మళ్ళీ ప్లస్ 41 1.5కి రివైజ్ ఎస్టిమేషన్ 17,144 కోట్లకి ఇమ్మని అధ్యక్షుడు ఇనాలి అధ్యక్ష. సభ్యులందరూ మీరు అడిగినటువంటి ప్రశ్నకే నేను ఎక్కడా కూడా డీవియేషన్ అవట్లా, నేను ఎక్కడా డీవియేషన్ అవట్లా.
ప్లీజ్ కంటిన్యూ చేయండి.
గత మీ ప్రభుత్వం మాదిరిగా అన్పార్లమెంటరీ వాడట్లా, బూతులు మాట్లాడట్లా. మీరు ఏదైతే క్వశ్చన్ చెప్పారో దానికే నేను ఆన్సర్ చెప్తాను. ఇదిగో 6/7/2023 అధ్యక్ష, మీ గవర్నమెంట్ అధ్యక్ష సిఈ సుధాకర్ బాబు అధ్యక్ష, పీపీఏ మెంబర్ సెక్రటరీకి రాసేట ఈయన కూడా ఏదైతే ఎస్టాబ్లిష్ కాస్ట్ అబ్జర్వేషన్ రిప్లై ఇస్తే 23,000 కోట్లకి ఇమ్మని చెప్పి ప్లస్ 41.15 మీటర్స్ వచ్చాడు అధ్యక్ష. కంగారు పడకండి అధ్యక్ష, మొత్తం అన్ని మీరు అడిగిన దానికి అన్నింటికి క్లియర్గా చెప్తాను, అన్ని డాక్యుమెంట్స్ తోటి సహా ఉన్నాయి అధ్యక్ష. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఏదైతే మీ గవర్నమెంట్లో మీరు చేసినటువంటి తప్పిదాలు, అంటే ఎందుకు నేను ఈ మాట ఇవన్నీ ఎందుకు చెప్పవలసి వస్తుందంటే మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల ఈవేళ మీకు జరిగిన నష్టం, ఈవేళ ఏదైతే ఈ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవడం మానేసి ఇంకా అదే అబద్ధాలు అసత్యాలు చెప్తే ఎట్లాగ అధ్యక్ష? ఇదిగో 2/8/23 అధ్యక్ష, సిఈ సుధాకర్ బాబు ఆ రోజు సిడబ్ల్యూసి చీఫ్ ఇంజనీర్కి లెటర్ రాసేది అధ్యక్ష. ఏది ప్లస్ 41 1.5 మీటర్స్కి 37,059 కోట్ల అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఏదైతే చాలా క్లియర్గా 2020 వరకు కూడా ఏదైతే ఫేజ్ 1 అని ఫేజ్ 2 అని లేదనేది అధ్యక్ష డాక్యుమెంట్సే క్లియర్గా చెప్తూ ఉన్నాయి అధ్యక్ష. 2020 నుంచే ఫేజ్ 1 ఫేజ్ 2 అనేది 41.15 మీటర్స్ అనేది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఆ ప్రపోజల్ అనేది జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లాడు కేంద్ర ప్రభుత్వానికి అనేది ఈ డాక్యుమెంట్స్ అన్ని అధ్యక్ష. ఇందులో ఏదైనా ఉంటే మేము సభ్యులకి మీ ద్వారా కూడా పంపిస్తాను అధ్యక్ష, ఒకసారి చెక్ చేసుకోండి అధ్యక్ష.
Okay, please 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 conclude చేయండి.
రెండవది అధ్యక్ష, రెండవది అంటే ఇది ఇంపార్టెంట్ అధ్యక్ష.
బిజినెస్, గవర్నమెంట్ బిజినెస్ ఉందండి, బిల్స్ ఉన్నాయి సార్, మీరు బిల్స్ ఉన్నాయి, బిల్స్ కోఆపరేట్ చేయండి.
సార్ అంటే వాళ్ళు ఇటువంటి అబద్ధాలు. ఓకే 1 మినిట్ సార్, ఇది ఇంపార్టెంట్ అధ్యక్ష. ఎందుకంటే నేనేమి గత ప్రభుత్వం మాదిరిగా పావు పెర్సెంటా అర పెర్సెంటా బుల్లెట్ ఎప్పుడు దిగింది ఇలాంటి మాటలు నేనేం మాట్లాడతలేదు అధ్యక్ష. పోలవరం అంటే నాకేంటో తెలియదు, ఇంకెవరికైతే తెలియదు, ఆ మాటలు మాట్లాడతలేదు అధ్యక్ష. నేను మాట్లాడేది వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నాను అధ్యక్ష. ఇప్పుడే గౌరవ సభ్యులు ఒకటి చెప్పారు అధ్యక్ష, వినండి వినండి సార్ ఓపిక్గా ప్లీజ్ వినమనండి.
Please please please
నేను ఏదో తప్పు మళ్ళీ మీరు మాట్లాడిన కలితే నేను ఇస్తా.
please please
ఇప్పుడు గౌరవ సభ్యులు త్రిమూర్తులు గారు అడిగారు అధ్యక్ష. రెండోది ఓకే, దానికి ఆయన క్లియర్ చేశా, ఏది 41 పాయింట్ అనేది మీ గవర్నమెంట్లోనే ప్రారంభమైందని అది చెప్పే క్లియర్ చేశా. రెండోది ఇంకో క్వశ్చన్ అడిగారు వాళ్ళు. రెండోది ఇంకో నేను చెప్తున్నాను కంగారు పడక. రెండో క్వశ్చన్ అడిగారు, ఏది గత క్యాబినెట్లో ఏదైతే 12,157 కోట్లు ఏదైతే శాంక్షన్ చేశారో మరి దానితోటి అక్కడ మరి ఫస్ట్ ఫేజ్ ఏదైతే 41.5కే కన్ఫర్మ్ చేశారని వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. ఏదైతే చాలా క్లియర్గా క్యాబినెట్లో వచ్చిన దానికి ముందు, అంటే ఏదైతే క్యాబినెట్ రావడానికి ముందు మరి ఏదైతే ఈ యొక్క పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు అధ్యక్ష, అంటే ఇది కూడా వాళ్ళ గవర్నమెంట్లోనే వచ్చినటువంటిది అధ్యక్ష, ఇది వాళ్ళ గవర్నమెంట్లోనే. ఒకవేళ త్రిమూర్తులు గారు ఒకసారి కావాలంటే ఒకసారి వెరిఫై చేసుకుంటారు రికార్డ్స్ అన్నీ కూడా. అంతేగాని రికార్డ్స్ చూసుకోకుండా మనకి ఏదో తెలిసింది ఆ పత్రికలో వచ్చింది మనం మాట్లాడి చదివితే కాదు అధ్యక్ష. ఇప్పుడు క్యాబినెట్లో జరిగింది చెప్తున్నారు అధ్యక్ష. క్యాబినెట్కి ముందు వాళ్ళ గవర్నమెంట్లోనే 29 ఫిబ్రవరి 24 అధ్యక్ష, 2024 ఫిబ్రవరి 29లో పిఐబి మీటింగ్ జరిగింది అధ్యక్ష, పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు మీటింగ్ కాదు. అంటే క్యాబినెట్లో తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దీంట్లో పొందుపరుస్తారు అధ్యక్ష. దాంట్లో చాలా క్లియర్గా అంటే వాళ్ళ గవర్నమెంట్ టైంలోనే ఎక్కడ కూడా మళ్ళీ ఈ అమౌంట్ ఫస్ట్ ఫేజ్ అని ఎక్కడ కూడా నోట్ చేయలేదు అధ్యక్ష. చాలా క్లియర్గా PIB recommended revised cost for completion of the Polavaram irrigation project for water storage up to plus 41.15 meters minimum draw level by the RCC.
sir close చేయండి Sir, బ్రీఫ్ చేయండి, బ్రీఫ్ చేయండి.
అంటే చాలా క్లియర్గా, అంటే నేను వాస్తవం చెప్తుంటే ఎంతలేదంటే అధ్యక్ష వినండి.
మీరు చాలాసార్లు చెప్పారు, అదే విషయాన్ని మళ్ళీ రిపీట్ రిపీట్ చేసి చెప్తున్నారు.
అట్లా అంటే వాళ్ళు చాలా, నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, చాలా క్లియర్గా వాళ్ళ గవర్నమెంట్లోనే క్యాబినెట్ ఆమోదానికి ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి పేపర్ ఏదైతే ఉందో వాళ్ళ గవర్నమెంట్లో తయారైన అధ్యక్ష. కానీ ఈ రోజు మేము మాత్రం గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా, గత ప్రభుత్వం మోసం దగా చేసినట్టుగా కాకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం 45.72 మీటర్స్ కి కట్టుబడి ఉంది. చంద్రబాబు నాయుడు గారి స్కీము ప్లస్ 45.72 చంద్రబాబు నాయుడు గారి స్కీము నదుల అనుసంధానం. ఖచ్చితంగా నదుల అనుసంధానం పూర్తి చేసి ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు అటు రాయలసీమకు తీసుకెళ్తాము. రేపు 2027 కల్లా ఆ ప్రాజెక్టు పూర్తి చేసేటువంటి విధంగా ప్రణాళికలు కూడా తీసుకెళ్తాము.